ఈ వర్గీకరణ రాష్ట్రాలకి అధికారం ఇచ్చింది సుప్రీంకోర్టు. ఎలా చేయగలరు మీరు రాష్ట్రాలకు అధికారం ఇస్తే? రాజ్యాంగం ఏది దానికి? రాజ్యాంగం త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ సవరణ లేకుండా రాజ్యాంగం అవదది. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ సవరణ లేకుండా వర్గీకరణ అన్నది సాధ్యం కాదు. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని బైపాస్ చేసి వర్గీకరణ చేస్తానంటే కుదరదు. దాన్నే కుదరదు అంటూ ఉంటుంటే ఇప్పుడు వర్గీకరణ సవరణ చేయాలంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరణ చేయాలంటే రాజ్యాంగ సవరణ కావాలి. రాజ్యాంగ సవరణ కావాలంటే టూ థర్డ్ మెజారిటీ కావాలి. టూ థర్డ్ మెజారిటీ బీజేపీకి లేదు. బీజేపీ కాంగ్రెస్ కలిసిన టూ థర్డ్ మెజారిటీ ఉండదు. ఓ పక్క నితీష్, పస్వాన్, మాయావతి, మమతా బెనర్జీ, యూపీ అన్ని రాష్ట్రాలను వ్యతిరేకిస్తూ ఉంటుంటే రాజ్యాంగ సవరణ రాదు కాబట్టి, చేయలేం కాబట్టి ఒక కుట్రతో ఈ తీర్పుని సుప్రీంకోర్టు చేత మోడీ, చంద్రబాబు నాయుడు కలిపి ఇప్పించారు. ఇప్పించి ఆ తీర్పులో కూడా చాలా క్లారిటీగా ఇచ్చారు తీర్పు. వర్గీకరణ, క్రిమిలేయరు ఈ అంశాలన్నీ చూసుకున్నట్లయితే వర్గీకరణ అంటే రిజర్వేషన్లు క్రమేపీ ఎత్తేసేటట్లుగా ఆ తీర్పు ఉంది. దీంట్లో క్రిమిలేయర్ అంశం, తక్కని అంశాలన్నీ కూడా కేంద్రం గుప్పిట్లో పెట్టుకుని ఒక్క వర్గీకరణ మట్టుకే రాష్ట్రాలకి అధికారాలు ఇస్తున్నట్టుగా ఈ తీర్పులో పేర్కొనబడింది. Three forty one article amend చేయకుండా వర్గీకరణ చెల్ల చెల్లదని బేలా త్రివేది మేడం గారు ఖచ్చితంగా చెప్పారు. త్రీ ఫార్టీ వన్ సవరణ చేయకుండా దాన్ని బైపాస్ చేసి రాష్ట్రాలకి సుప్రీంకోర్టు ఎలా అధికారాలు కట్టబెడుతుందో నాకైతే అర్థం అవ్వట్లేదు.
ఏ రాష్ట్రమైనా కేంద్రమైనా రాజ్యాంగానికి అనుబడి మాత్రమే చట్టాలు చేయగలదు. అది రాజ్యాంగ సవరణ వల్ల మాత్రమే అవుతుంది. అది దృష్టిలో పెట్టుకోమని చెప్తూ, మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించిన చంద్రబాబు ఎందుకు బయట పెట్టట్లేదు? చంద్రబాబుకు సంబంధం ఉందా? కాబట్టి ఈ విషయం మీద మౌనం విడనాడాలి, సిబిఐ మౌనం విడనాడాలి, ఇంటర్పోల్ మౌనం విడనాడాలి, అట్లాగే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ మౌనం విడనాడాలి, స్టేట్ గవర్నమెంట్ మౌనం విడనాడాలి. లేదంటే ఇది ఖచ్చితంగా మోడీకి ఆదానికి సంబంధించిందిగానే ప్రజలు భావిస్తారని చెప్పి నేను తెలియపరుస్తూ ఉన్నాను. అండ్ then ఇంకో చిన్న సంఘటన ఏంటంటే, నిన్న అర్ధరాత్రి అక్కడ విజయవాడలో అంబేద్కర్ విగ్రహం దగ్గర చీకటి మాటలో ఒక అక్షరాల్ని పాడు చేశారు, జగన్మోహన్ రెడ్డి ఉన్న అక్షరాలు. అంటే చంద్రబాబు నాయుడు మేము కక్ష కక్ష తీర్చుకో, పాడు చేయం అని చెప్పి అధికారంలోకి వచ్చి అతను చర్యలన్నీ కూడా కక్షపూరితమైన చర్యలే చేస్తా ఉన్నాడు. వైసీపీ మనుషుల్ని టార్గెట్గా చేసుకుని కేసులను తారుమారు చేసి వైసీపీ కార్యకర్తల్ని టార్గెట్ చేసి అతను న్యాయమైన కేసులు అతని హయాంలో హిందూపూర్లో ఒక కాంగ్రెస్ ఎన్ఎస్ఏ లీడర్ చనిపోతే చనిపోయి మే ఇరవై తొమ్మిదిన చనిపోయాడు. నేను హోమ్ మినిస్టర్తో మాట్లాడాను. ఇప్పటి వరకు అతను హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ వేస్తే హైకోర్టు యాంటిసిపేటరీ బెయిల్ని కొట్టేసింది. అయినా డీజీపీకి సిగ్గులేదు. పైగా ఎదవ కబుర్లు చెప్పిన ఏమయ్యా చంద్రబాబు, నీకు అసలు బుద్ధి ఉందా అని అడుగుతున్నాను. నువ్వు ఎదవ కబుర్లు చెప్పావు కదా దళితుల మీద దాడులని, ఏందయ్యా ఇప్పటి వరకు పట్టుకోలేదు? హోమ్ మినిస్టర్తో మాట్లాడాను, ఆమె చర్య తీసుకోలేదు.
ఏంటిది? ఇప్పుడు దాకా దోషులను అరెస్ట్ చేయకుండా ఉండి మీరు ఎదవ కబుర్లు చెప్తున్నారేంటి? ఇది మంచి పద్ధతి కాదు ఇది. అలాగే ఇప్పుడు ఆ విగ్రహం దగ్గర ఉన్న అక్షరాలను ఎవరు తీసేశారు? మీకు అక్షరాలు ఇష్టం లేకపోతే పబ్లిక్గా అనౌన్స్ చేసి ఈ అక్షరాలు పెద్దగా ఉన్నాయి, దీన్ని మేము మారుస్తున్నాం, ఇది దానికి తగ్గట్టుగా లేవని చెప్పి చేయండి. అంతేగాని చీకటి మాట వ్యవహారాలు మీకెందుకు? ఆ రోజున ప్రజా అదేంది ప్రజావేదిక పట్టపగలు కూల్చేశాడు, గవర్నమెంట్ వ్యతిరేకంగా ఉన్నది. అలాగే మీరు పట్టపగలు ఆ యొక్క అక్షరాలు తప్పుడుగా రాసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని తీసేయండి. ఈ దొంగ ముసుగులో గుద్దులాటలు ఏంటిది? సిగ్గు అనేది ఉండాలి తెలుగుదేశం ప్రభుత్వానికి. ఇంకోటి సబ్జెక్ట్ ఏంటంటే, చిన్నతనంగా ప్రవర్తిస్తూ ఉంటుంటే చూసేవాళ్ళు కూడా చాలా అబ్బెట్టుగా ఉంది. ఆ పెద్ద ఆయన మరీ కుర్రోళ్ళు అనుకుంటున్నాడో ఏంటో. మురమండ గ్రామంలో ఒక కోటి రూపాయలు ఖరీదు చేసే కళ్యాణ మండపం ఉంది, community hall, all caste community hall. దానికి దాసరి నారాయణరావు గారు, తర్వాత మైసూరారెడ్డి గారు, వంగా గీత, నందమూరి హరికృష్ణ, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్, వీళ్ళందరూ కలిపి కొన్ని గవర్నమెంట్ నిధులు కలిపి ఒక కళ్యాణ మండపం కట్టి కట్టారు. ఆల్ క్యాస్ట్ కళ్యాణ మండపం అని కట్టారు. చెరుకూరి కళ్యాణ మండపం అని అక్కడ ఉన్న గ్రామంలో ఒక తీర్మానం చేశారు. తీర్మానం చేస్తే ఆ కళ్యాణ మండపం అందరికీ చెందాలి, అందరికీ చెందుతుందని జిల్లా ఆఫీసర్లు అందరూ కూడా ఆ కళ్యాణ మండపం బాధ్యతల్ని పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్పారు. పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్తే ఈ ఎమ్మెల్యే గారు డిపిఎల్ఓ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కళ్యాణ మండపం కమ్మోడికి ఇచ్చేయమని చెప్పి పెద్ద గొడవ చేస్తాం.
ఆవిడ వీళ్ళందరితో ఇంకో తీర్మానం చేయాలంటే గ్రామం, పంచాయతీ అన్ని క్యాస్టులు కలిసి ఇది అందరికీ కావాల్సింది కాబట్టి మేము తీర్మానం చేయమని చెప్తా ఉన్నాం. అయినా పోలీసులు పంపించి పోలీసులు అండతో ఆ తాళాలు బదలగొట్టేసి కంపౌండ్ వెళ్ళి ఆక్యుపై చేసుకోమన్నాడు ఈ ఎమ్మెల్యే గారు. పంచాయతీకి హక్కు లేదు, మాదే హక్కు, కోర్టు కొట్టేసింది పంచాయతీ హక్కు అని చెప్పి. అయినా కానీ ఆ తీర్పుని అమలు చేయకుండా ఈ ఎమ్మెల్యే గారు ఎంతమంది నెగ్గించారు నిన్ను, ఇన్నిసార్లు నెగ్గావంటే అంత అంద అన్ని వర్గాల ప్రజలు ఓట్లేస్తేనే కదా ఏడోసారో ఎనిమిదోసారో నెగ్గాను. అదే ఊర్లో కమ్మాళ్ళకి ఇంకో కళ్యాణ మండపం ఉంది, వాళ్ళ పేరు మీదే ఇంకో కళ్యాణ మండపం ఉంది. ఈ కళ్యాణ మండపం కూడా వాళ్ళకే కావాలంట. ఇది ఎంత సబబు, ఎంత అసబబం అండి. కాబట్టి నేను అధికారుల్ని కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను, నేను అక్కడికి వెళ్ళానంటే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, మర్యాదగా పంచాయతీకి అప్పచెప్పేయండి, కోర్టు ఏదైతే చెప్పిందో దా తీర్పుని అమలుపరచండి, తాళాల పంచాయతీకి అప్పచెప్పేయండి, లేదంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని తెలియజేస్తూ ఇంకొక విషయం, విజయవాడలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో విజయవాడలో ఒంటి గంటకి మీటింగ్ జరగబోతుంది, రెండింటికి. అందరూ దానికి అటెండ్ అవ్వండి. లీడర్స్ అందరూ లీడర్స్ అందరూ అటెండ్ అయితే అక్కడ ఈ వర్గీకరణ భవిష్యత్ కార్యక్రమం గురించి చర్చిద్దాం. దాని గురించి కూడా మీరు ప్రచురం చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. విజయవాడలో బసవ పున్నయ్య ఆడిటోరియం.